వారాహి నవరాత్రులు ఎప్పుడు రాబోతున్నాయి అలాగే పూజ తేలిగ్గా ఎలా చేసుకోవాలి అవన్నీ కూడా వీడియోలో చెప్తా ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు ఉన్న తొమ్మిది రోజుల వారాహి నవరాత్రులు అని పిలుస్తారు ఈ సంవత్సరం ఎప్పుడు రాబోతున్నాయి అంటే ఆ డేట్స్ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో కరెక్ట్ డేట్స్ ఇస్తాము చూసుకోండి మరి అమ్మవారి నవరాత్రులు తేలిగ్గా ఎలా చేసుకోవాలండి మొట్టమొదట అమ్మవారి పటం ఒకటి తెచ్చుకోండి మా ఇంట్లో పటం లేదండి అంటే ఇంటర్నెట్ నుంచి ఒక డౌన్లోడ్ చేసి ఒక చిన్న కలర్ ప్రింట్ ఒకటి ఒకటి తీసుకోండి తీసుకుంటే రోజు పూజ చేస్తున్నప్పుడు అమ్మవారి మూర్తి ఎదుగుదా కనిపిస్తే ఒక అనుభూతి మరి విగ్రహం కానీ యంత్రం కానీ పెట్టుకోవచ్చు విగ్రహం అయితే ఎప్పుడు గుర్తు పెట్టుకోండి అదృష్ట మాత్రం ఇంత దాటి విగ్రహాలు పెట్టుకోకండి యంత్రాలు జోలికి వెళ్ళదు యంత్రాన్ని మెయింటైన్ చేయడం అన్ని కష్టం అన్నిటికన్నా బెస్ట్ ఏమిటి అంటే అమ్మవారి పటం చక్కగా పటం పెట్టుకుంటే కనుక నియమాలు చాలా తక్కువ ఉంటాయి సరే అప్పుడు ఏం చేస్తారంటే మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసి ఒక చోట చక్కగా పటం నిలబెట్టండి లేకపోతే పక్కనే పీట వేసి ఇంట్లో ఎక్కడైనా ఒక చిన్న పీట వేసి దాని మీద ఒక బట్ట పరిచి అక్కడైనా అమ్మవారి పటం పెట్టుకోవచ్చు ఎక్కడో ఒక చోట పెట్టండి కానీ నియమం ఏమిటి అంటే ఎక్కడైతే పెట్టి నవరాత్రులు ప్రారంభిస్తారో తొమ్మిది రోజులు అక్కడే ఉంచి పూజ చేయండి తప్ప ఒక రోజు ఒక చోట ఒక రోజు ఒక చోట అలా పటాన్ని ఆ పీఠాన్ని మార్చకండి ఎక్కడ పెట్టుకున్నారో పటం అక్కడే తొమ్మిది రోజులు చేయండి తర్వాత కలశం పెట్టాలండి మీ సాంప్రదాయంలో ఉంటే పెట్టండి లేకపోతే అవసరం లేదు అఖండ దీపం వెలిగించాలా అఖండ దీపాల జోలికి వెళ్ళండి దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం దీపం కొండెక్కిపోయిందని చెప్పి మళ్ళీ బాధపడతారు అంటే రోజు మనం పూజలు పెట్టుకునే రెండు దీపాలు ఉంటాయి కదా సరిపోతాయి అఖండ దీపాలు అవసరం లేదు అమ్మవారి పూజ ఎప్పుడు సూర్యాస్తమయం అయ్యాక చేయండి ఆ సమయంలో వారాహి శక్తి యాక్టివేట్ అవుతుంది అందుకని సూర్యాస్తమయం అయ్యాక ఆరున్నర అయ్యా సూర్యాస్తమయం అయిపోతుంది కదా అప్పుడు చేయండి అలా చేయాలి ఆ విధానం ఏంటి అనేది ఇక్కడ చెప్తా మొట్టమొదటి ఏమిటంటే ఆచమనం చేయాలి ఏ పూజకైనా చేసినట్టే తర్వాత సంకల్పం చెప్పుకోవాలి అమ్మవారికి అక్కడ మీ మనస్సులో అయినా కోరికి ఉంటే కనుక అమ్మవారికి చెప్పుకోండి ఆ తర్వాత అమ్మవారి పటానికి కానీ ఆ మూర్తికి కానీ ప్రాణ ప్రతిష్ట చేయాలి అది మొట్టమొదటి రోజు మాత్రమే చేయాలి ప్రతిరోజు అవసరం లేదు కేవలం మొదటి రోజు మాత్రమే అది శ్రీవాణి ఆ వీడియోలో చెప్పింది చెప్పినట్టుగా చేయండి ఆ తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ చేయండి షోడశోపచారాలు ఉపచారాలు అంటే మొత్తం పదహారు ఉపచారాలు ఆ పూజ చేస్తూ పది ఉపచారాలు పుష్పము ఆభరణం అయ్యాక అప్పుడు అంగ పూజ చేయండి అమ్మవారికి ఆ తర్వాత మీకు పారాహిదేవి స్థుతి ఉంది అది తప్పకుండా చేయండి చాలా చిన్న స్థుతి చాలా గొప్పగా ఉంటుంది అమ్మవారి స్థుతి అది అయ్యాక మీకు ఇంకా సమయం ఉందనుకోండి వారాహి అమ్మవారి అష్టోత్రం చదువుకోండి ఇంకా సమయం ఉంటే కవచం చదువుకోండి ఇవి ఏవి కాకపోయినా పదహారు నామాలు ఉన్నాయి కూడా చదువుకుంటూ చక్కగా పువ్వులతోనో కుంకుమతోనో అమ్మవారికి పూజ చేసుకోవచ్చు ప్రతిరోజు అష్టోత్రంతో కానీ నామాలతో కానీ లేదు మీకు లలితా సహస్రనామం వచ్చు అనుకోండి అది కూడా చదువుకోండి లలితమ్మ వారు వారాహిదేవి ఒక్కరే లలితమ్మ వారి యొక్క నేను అహం అనే ప్రజ్ఞ నుంచి వారాహి అమ్మవారు పైకి వచ్చారు అందువల్ల లలితాదేవి తనలోంచి తనే సృష్టించుకున్న శక్తి వారాహి అమ్మవారు అందుకని లలితా సహస్రనామం కూడా చదువుకోవచ్చు ఆ తరువాత పంచోపచారాలు చేయండి అంటే ధూపం దీపం నైవేద్యం అలాంటివి ధూపం అమ్మవారికి చాలా ప్రీతి వారాహి అమ్మవారికి అందుకని రోజు ఏం చేస్తారంటే చక్కగా సాంబ్రాన్ని పొగలాంటివి తీసుకొచ్చి వేయండి లేకపోతే అగరబత్తులకు రెండు మూడు వెలిగించి ధూపం ఇవ్వండి గుర్తుపెట్టుకోండి కెమికల్స్ తో చేసినవి బొగ్గు పొడితో చేసినవి అలాంటి అగరబత్తులు వెలిగించకండి చక్కగా స్వచ్ఛమైనవి వెలిగించండి ఎందుకంటే అమ్మవారికి ధూపం అంటే ప్రీతి కాబట్టి మనం ఇచ్చేది స్వచ్ఛంగా ఉండాలి ఇంకా నైవేద్యం ఏం పెట్టాలండి అమ్మవారికి ప్రతిరోజు తప్పకుండా బెల్ల పానకం పెట్టండి వారాహి అమ్మవారికి బెల్లాన్ని నీళ్ళల్లో వేసి కొంచెం ఏలకులు అవి పొడి చల్లితే కనుక బెల్ల పానకం తయారవుతుంది కదా ఆ పానకాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టండి ఆ తర్వాత నవరాత్రులు చేసేటట్టయితే ప్రతిరోజు ఏదో ఒక అన్నప్రసాదం పెట్టడం మంచిది అమ్మవారికి అంటే పులిహార కానీ చక్కెర పొంగల్ కానీ మామూలు కట్టు పొంగలు కానీ ఏదో ఒక అన్న ప్రసాదం ప్రతిరోజు నైవేద్యం పెట్టడం మంచిది కానీ బెల్లపానక మాత్రం మానకండి ఇలాగా తొమ్మిది రోజులు దీక్షగా చేసుకోండి ఆఖరి రోజు ఉద్వాసన చెప్పాలి కదా అమ్మవారికి అది కూడా ఎలా చేయాలి అనే శ్రీవాణి ఛానల్లో ఒక నిమిషం వీడియో ఉంది చూడండి అప్పుడు ఏం చేస్తారంటే అమ్మవారికి ఒక చీర రవికా పెట్టండి అంటే మీ ఇంటికి ఎవరైనా ముత్తైదు వచ్చి తొమ్మిది రోజులు ఉన్నారనుకోండి సాగనం పెట్టప్పుడు చక్కగా పెట్టి పంపిస్తారు కదా అలాగే అమ్మవారికి ప్రేమగా చీర రవికా పెట్టండి అంటే లేదండి నేను చీర పెట్టలేను పర్వాలేదు రవిక పెట్టండి పసుపు కుంకుమ అవన్నీ అమ్మవారికి ఇచ్చి అప్పుడు సాగనం పండి అయితే ఆ చీర ఏం చేయాలి అంటే మీరే కట్టుకోవచ్చు లేకపోతే మీ ఇంటికి ఎవరైనా ముత్తైదు వచ్చారు అనుకోండి వాళ్ళని వారాహి అమ్మవారి స్వరూపం కింద భావించి వాళ్ళకి ఆ చీర పెట్టండి ఎలాగైనా పర్వాలేదు కాకపోతే కొన్ని నియమాలు గుర్తుపెట్టుకోండి నవరాత్రి దీక్షలా చేదాల్చులుసుకుంటే మాత్రం మీరు మొదలు పెట్టాక ప్రతిరోజు తొమ్మిది రోజుల పాటు చేయాలి అంతేకాదా మూడో రోజు నేను షాపింగ్కి వెళ్ళాలండి రోజు నాలుగు రోజు మా ఇంటికి బంధువులు వస్తున్నారండి అలాగ మధ్యలో బ్రేక్ ఇవ్వకండి దీక్ష అంటూ చేస్తే నిష్టగా చేయండి అలాగే దీక్ష చేసిన తొమ్మిది రోజులు బ్రహ్మచర్యం సాత్విక ఆహారం అలాగే వీళ్ళ మీద వాళ్ళ మీద నూరు పారేసుకోవడం అలాంటివి చేయకండి ధర్మ మార్గంలో నడవండి ఇవి నేను పాటించలేనండి అంటే నా పొద్దున్న అని ఎవరో ఒకరిని తిట్టకపోతే నేను తట్టుకోలేను ప్రతిరోజు నేను తిట్టాలండి అనుకున్నారు అనుకోండి అప్పుడు దీక్ష చేయకండి అలాగే బ్రహ్మచర్యం అసలు మా భార్యాభర్త పాటించలే అండి మేము తొమ్మిది రోజుల పాటు వేరే ఉన్నా అంటే విడియాకులు వచ్చే వస్తున్నాము అనుకున్నారనుకోండి ఇలాంటి దీక్షలు చేయండి అప్పుడు మామూలుగా అమ్మవారి పూజ ఏ రోజైనా చేసుకోవచ్చు చేసుకోండి నవరాత్రి దీక్ష కింద చేస్తే మాత్రం తప్పకుండా ఈ నియమాలు పాటించాలి మరి మీకు సందేహం వస్తుంది స్త్రీలు ఇంట్లోకి రాకూడదు కదా మరి అప్పుడేలాగండి నిజంగానే అలాంటి అడ్డంకి వచ్చింది అనుకోండి ఒక నాలుగు రోజులు మానేసేసి ఐదవ రోజు నుంచి పూజ చేసుకోండి ఆ నాలుగు రోజులు ఇంట్లో ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారనుకోండి చక్కగా ఆడియో పెట్టేసుకుని మీరు చేసుకోవచ్చు అది పెట్టుకుని పానకం ఆగిం పానకం పానకైతే ఎవరైనా తయారు చేయగలరు కదా అయిపోయాక మీరు ఐదో రోజు నుంచి చేసుకోండి అలాగే ఆఫీస్లో ఏదో ఇష్యూ వచ్చింది అప్పుడు ఎలాగండి అంటే సమాన్యంగా గుర్తుపెట్టుకోండి ఇలాంటివి భార్యా భార్యాభర్త కలిపి చేస్తే కనుక వాళ్ళిద్దరి మధ్య సక్షత పెరుగుతుంది ఆ ఇంటికి ఒక శక్తి వస్తుంది మా ఇంట్లో కూడా సంవత్సరంలో నాలుగు నవరాత్రులు నేను నా భార్య కలిసే పూజా మందిరంలో కూర్చొని చేస్తాను ఇప్పుడు చేసిన అందువల్ల ఒకవేళ భర్తకో భార్యకో ఇలా ఏదైనా లేట్ అవుతుంది అనుకుంటే రెండో వాళ్ళు చేసి లేకపోతే ఇంటికి వచ్చాక కనీసం పంచోపచార అయిన చేయండి నవరాత్రులు మొదలు పెట్టాక అది మరి ఇప్పుడు ఇంతకీ అమ్మవారిని పూజిస్తే ఏమొస్తుంది అంటే అన్నిటికన్నా ముఖ్యమైనది మహర్షులు చెప్పింది ఏమిటంటే అమ్మవారు లలితాదేవి యొక్క అహం అనే స్ఫురణ నుంచి పుట్టారు అంటే లలితాదేవి యొక్క నేను అనే స్ఫురణ ఎవరో అదే వారాహిదేవి అందువల్ల మనలో అహంకారం ఉందనుకోండి అనుకోండి కొన్ని కొన్నిసార్లు ఉండే అహంకారం ఉంటే ఒళ్ళు తెలియదు చిన్న ఉండదు పెద్ద ఉండదు ఎవరిని పడితే వాళ్ళని ఎంత వస్తే అంత మాట్లాడతాం అది ఒక బలహీనత కింద అయిపోయి అయ్యో తగ్గించుకోవాలి అని ఎప్పుడైనా పశ్చాత్తాపం కలిగింది అనుకోండి వారాహి అమ్మవారిని పూజించండి వెంటనే అహంకారం తీసేస్తుంది అమ్మవారు ఆ తర్వాత కష్టాల్లో కూరుకుపోయిన వాళ్ళు భూ సంబంధమైన తగాదాలు కోర్టు కేసులు లేకపోతే ఎవరో మా స్థలం ఆక్రమించి మేము ఏం చేయాలి వాళ్ళకి డబ్బులు ఇచ్చాం వెనక్కి ఇవ్వట్లేదండి అలా మన శక్తికి మించిన పనులు ఉంటాయి అప్పుడు అమ్మవారిని పూజించుకోండి అమ్మవారు సమస్యను పరిష్కరిస్తారు ఎందుకంటే భూమిని ఉద్దరించిన వరాహస్వామి యొక్క శక్తి వారాహిదేవి సంబంధమైన సమస్యలన్నీ తీరుస్తుంది అమ్మవారు ఆ తర్వాత ముఖ్యమైనది శత్రునాశనం మీరు ఎవరిని ఏం చేయకపోయినా సరే మీకు కొంచెం పేరు రావడం జీవితంలో మీరు ఎదగడమో సంభవించింది అనుకోండి వెంటనే మీ మీద పడి ఏడిచే వాళ్ళు మూడు మంది ఉంటారు ముఖ్యంగా మీ బంధువుల్లోనే ఉండొచ్చు లేకపోతే మీ ఆఫీస్లో కలీగ్స్ ఉండొచ్చు కొన్ని కొన్నిసార్లు మీద బురజ్జలు దామని చూడొచ్చు అలా ఎవ్వరు చేసినా వాళ్ళ మీద కక్ష కట్టకండి ఎందుకంటే మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు వీలున్నంత వరకు సాత్వికమైన మార్గంలో వెళ్ళడానికి ప్రయత్నించాలి అలాంటి అప్పుడు అమ్మవారి పూజ చేయండి తీసి పాడేస్తారు అమ్మవారు మీ మీద వేలు పెడితే కాలిపోతుంది అలా చేస్తారు అమ్మవారు ఆ తరువాత ముఖ్యమైన ప్రయోజనం ఏమిటంటే అమ్మవారు సస్యదేవత అమ్మవారి చేతిలో చూడండి మీరు నాగలి రోకలి ఉంటాయి పంటకి సంబంధించినవన్నీ అమ్మవారి చేతిలో ఉన్నాయి అమ్మవారిని పూజిస్తే కనుక మీ పంటలకి వాటికి ఎంతో ప్రయోజనం రైతులు ఇలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి చక్కగా పొలంలో చిన్న గూడు కట్టి వారాహి అమ్మవారి పటం పెట్టుకుని రోజు మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక దీపం వెలిగించి అగరబత్తి వెలిగించి రెండు పువ్వులు అమ్మవారికి పెట్టి నమస్కారం చేసుకోండి ఆ పూజ చాలు తల్లి కదా పొంగిపోయి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది తర్వాత ఇంకొక ప్రయోజనం ఏమిటంటే దుష్టప్రయోగాలు ఎవరైనా చేశారు అని అవ్వచ్చింది అనుకోండి సమాజంగా మనం ఏం చేస్తాం అంటే వెళ్ళి వేలు లక్షలు తగలేసుకుంటూ ఉంటాం అవసరం లేదు వారాహి అమ్మవారిని పూజించండి ఆవిడ దేవత అంటే లలితాదేవికి సైన్యాక్షురాలు తాట తీసేస్తుంది అలాంటి వాటిని అందుకని అమ్మవారి పూజ శ్రద్ధగా చేయగలిగితే కనుక ఏ దుష్ట శక్తి మిమ్మల్ని ఏమి చేయదు ఇంకొక ప్రయోజనం ఏమిటి అంటే ఆరోగ్యాభివృద్ధి కొన్నిసార్లు నిర్ధారణ కాని వ్యాధులు కానీ ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా తగ్గని వ్యాధులు కానీ ఉంటాయి అవి అమ్మవారి దయ ఉంటే వెంటనే తగ్గుతాయి అసలు మన ఛానల్లో అలాంటి సంఘటనలు వింటూ ఉంటే మనసు పొంగిపోతుంది మీకు తొందరలో వినిపిస్తాను నేను ఎందుకోసం అంటే పురాణంలో చెప్పిన దాని ప్రకారం అమ్మవారి రథంలో ధన్వంతరి అశ్విని దేవతలు కొలువై ఉంటారట మరి వాళ్ళందరూ అమ్మవారి రథంలో ఉన్నారు అంటే అర్థం ఏమిటంటే అమ్మవారి పరివారం మన శ్రద్ధగా పూజ చేయగలిగితే కనుక అటువంటి ఇబ్బందుల నుంచి అమ్మవారు బయటపడేస్తారు ఇప్పుడు ఇంతక ఇవన్నీ చెప్తున్నాను కదా అని మీరు ఆ కోరికల చిట్టా పక్కన పెట్టుకుని ఆ చదువుతూ లాగా పూజ మాత్రం చేయకండి ఏ పూజ అయినా చేస్తే ఈ ప్రయోజనం వస్తుంది అని మహర్షులు చెప్పారంటే అర్థం అది చేస్తే ఆ భక్తిగా ప్రయోజనం వస్తుంది తప్ప ఆ ప్రయోజనం కోసం పూజ చేయకూడదు చాలా పొరపాటు అమ్మ ప్రేమ కోసం చేయండి అమ్మాని దయ కావాలి అమ్మాని ప్రేమ కావాలి మళ్ళీ నీ అనుగ్రహం కదమ్మా నవరాత్రి పూజ చేసుకుంటున్నాము నీ అనుగ్రహంతో కింద సంవత్సరం చేసుకుందాం తల్లి ఈ సంవత్సరం కూడా చేసుకుంటాం అలా ప్రేమతో తప్పించిపోయి చేయండి తప్ప కోరికల చిట్టా పెట్టుకు మాత్రం చేయకండి చేస్తే అది వ్యాపారం అవుతుంది తప్ప పూజ అవ్వదు మనం శ్రద్ధగా పూజ చేస్తే మన కర్మను ఎలా కరిగించాలో ఏ కోరిక తీరిస్తే మనకి మంచిదో ఏది తీర్చకూడదో అవన్నీ అమ్మవారికి తెలుసు ఆవిడ మీద భక్తితో చేయడం మాత్రమే మనం చేయాలంతే ఇప్పుడు వారాహి అమ్మవారి గురించి కొంతమంది అమాయకంగా అడుగుతున్న కొన్ని ప్రశ్నలు ఉన్నాయి అలాంటి ప్రశ్నలన్నీ మా అడ్మిన్ అన్ని పోగేస్తే అవన్నీ కలిపి ఒక పది రకాల ప్రశ్నల కింద తయారయ్యాయి వాటి సమాధానాలు చెప్పమని అడిగాడు మీకు రాబోయే వీడియోలో చెప్తా ఆ వీడియోలో విన్నారంటే మీకు ఇంకా వారాహి దేవి గురించి ఏ రకమైన ప్రశ్న ఉండదు భక్తి మాత్రమే మిగుతుందంటే అందరికీ వారాహి అమ్మ అనుగ్రహం కలగాలని కోరుకుంటూ అమ్మవారి దయవల్ల ఇంకొన్ని వేల జీవితాలు మారే అనుకోండి ఆ కన్నా సంతోషించే వాళ్ళు ఇంకెవరో ఉండరు శ్రీమాత్రేను